Mystic vibration numerology universal number అనేటటువంటి ఆరు, దీంట్లో ఆరు బాగుంటే మీరు ఎలా ఉంటారో నేను చెప్తాను. అందం మీ స్వంతం, ఆరు బాగుంటే ఐశ్వర్యం మీ సొంతం, ఆరు బాగుంటే ఓ యాక్టర్గానో, డైరెక్టర్గానో, మ్యూజిషియన్గానో, ఆర్టిస్ట్గానో, పెయింట్ I mean వాళ్ళని ఏమనాలండి, చిత్రలేఖనం చేసేవాళ్ళుగానో వెలుగొందుతారండి ఆరు బాగుంటే. ఆరు బాగాలేదు, పర్సనల్ లైఫ్ ఉండదు, విడాకులు అవుతూ ఉంటాయి, సరైన భార్య లేదా భర్త దొరకరు, సరైన పిల్లలు ఉండరు కుటుంబంలో, ఎంత వయసు వచ్చినా కూడా ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది ఆరు బాగలేకపోతే. ఒక ఇంటర్నేషనల్ ఫిగర్ని మనం ఆరులో చూసి వాళ్ళు ఆరులో పుట్టడం వల్లే వాళ్ళకి అది కాదండి అనాల్సిన పాయింట్ అది కాదు, వాళ్ళకి ఆరు అది ఇచ్చింది ఆ ఒక్కళ్ళకి మాత్రమే, మిగిలిన వాళ్ళకి కాదు. సో అందం లేని ఆరు ఉండదా అండి? ఉంటుంది కదా. ఆకర్షణ లేని ఆరు ఉండదా? ఉంటుంది కదా. యాక్టర్ కాని ఆరు ఉండదా? ఉంటుంది. సో ఆరు ఇవ్వాలి అనుకుంటే ఇచ్చేవి మాత్రం నటన ద్వారా సక్సెస్, ఎల్లలు లేని డబ్బు, అంతకు మించి సోషల్ ఐడెంటిటీ ఆరు ఇస్తుంది. నెక్స్ట్ అయితే ఆరులో మరొక లక్షణం, ఈరోజు బాగుంది అన్న విషయాన్ని రేపు వాళ్ళు మెచ్చుకోరండి. నిన్నటి మాట మీద నిలబడటం ఆరుకి చేత కాదు. ఎప్పటికప్పుడు మారాలి, ఎప్పటికప్పుడు కొత్తదనం కావాలి, ఎప్పటికప్పుడు ఆలోచన కొత్తగానే ఉండాలి. మళ్ళీ హానెస్టీ ఉంటుందా వీళ్ళకి? కొంతవరకు ఉంటుంది, ఉంటుందండి, ఉండదని నేనేమన్నా. డెడికేషన్ ఉంటుంది, ఏం చేస్తున్నారో దాని మీద ఒక ఐడియా ఉంటుంది, పట్టు ఉంటుంది. గడియకో రకంగా మారే మనసు వీళ్ళకి ఒక శాపం. గడియకి ఒక రకంగా మనసు మారుతూ ఉంటుంది, బాగున్నా మారుతుంది, బాగలేకపోయినా మారుతుంది. నెక్స్ట్ మరొక పాయింట్, వీళ్ళ దగ్గర అదేదో శక్తి అండి, అదేదో అట్రాక్షన్, అట్రాక్ట్ అవుతుంది. ఒక క్రౌడ్ అంతా కూడా సిక్స్కి అట్రాక్ట్ అవుతుంది. వాళ్ళు చెప్తే ఏదన్నా జరుగుతుంది. ఇది ఆరోగ్యానికి సరిపడదు అన్న దాన్ని కూడా వాళ్ళు అడ్వర్టైజ్ చేస్తే జనంలోకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మనకి ఇది కరెక్టా కాదా, ఆ హానెస్టీ ఉండదు అక్కడ. కొంత పిసినారితనం ఆరులో నేను గమనించానండి.
ఏమంటారండి, పుట్టుకతోటే ధనవంతుడు కానీ ఎంగిలి చేత్తో పైసా విదిలించడు అని అంటుంటారు కదా, దాని వెనకాల ఉన్నది ఆరే. అంతటి ఐశ్వర్యం ఆరు సొంతమైతే కనీసం ఒక్క పైసా కూడా బయటికి విదిల్చకపోవటం కూడా ఆరు లక్షణం. ఈజీ సక్సెస్కి చాలా దగ్గర దారి ఒక వ్యక్తి ఆరులో పుట్టడం. ఎటువంటి పరిస్థితుల్లో పుట్టినా సరే ఆకాశం అంత సక్సెస్ని అందుకుంటుంది ఆరు. కానీ ఆ సక్సెస్ని అందుకునే లక్షణాన్ని ఇవ్వగలిగినప్పుడే, ఆ లక్షణము మనం అందుకోగలిగే స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఆరు మనకిస్తుంది. దీని వెనకాల లెక్కలు చాలా ఉంటాయండి. బట్ ఆరుకి స్వతహాగా ఉన్న లక్షణాలు ఇవి. అలాగే పేవ్మెంట్ మీద చిరిగిపోయిన దుప్పటి కప్పుకొని నిద్రపోయేది కూడా ఆరే. పైగా చెయ్యి చాచి అడుక్కోవడానికి ఆత్మాభిమానం అడ్డం వచ్చి ఒక ఫైవ్ రూపీస్ ఇస్తారా ప్లీజ్ అనడానికి కూడా ఆరు మొహమాట పడిపోతుందండి. లేకపోయినా పర్లే పడుకుంటుంది, కానీ చెయ్యి చాచి అడగడానికి ఆరు చాలా మొహమాట పడుతుంది. ఒక స్థాయిలో బ్రతికినటువంటి ఆరు చితికిపోతే ఎవ్వరి సహాయాన్ని తీసుకోదు. అదో లక్షణం అండి అది. అయితే ఆరులో మా అబ్బాయో అమ్మాయో పుట్టారు, ఇవన్నీ వచ్చేస్తాయండి అని అంటే కాదండి. మీ అబ్బాయో అమ్మాయో పుట్టిన ఆరు ఏ లక్షణాలని ట్రాన్స్ఫర్ చేస్తుందో చెప్పగలిగేదే వైబ్రేషన్ numerology. దాన్ని బట్టి నేను మీకు మంచి వైబ్రేషన్లో పేరు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంటుంది. సో నెంబర్లో ఇన్ని లక్షణాలు ఉంటాయి. ఊరికే six is very great number అని అంటాం నా లక్షణం కాదు. కాబట్టి వెలుగు నీడ పగలు రాత్రి ఎలా ఉంటాయో ఆరులో ప్లస్లు ఎలాగ ఉంటాయి, ఉండకూడని లక్షణాలు కూడా ఉంటాయి అని మీతో పంచుకోవడం మాత్రమే నా ఉద్దేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.